Allu Arjun next cinema ఏంటి? పుష్ప 2 తర్వాత బన్నీ ఎవరితో సినిమా చేయబోతున్నారు? అదేంటి త్రివిక్రమ్తో ఉండబోతోందని ఆల్రెడీ అనౌన్స్ చేశారు కదా అనుకోవచ్చు. ఇది సినిమా ఇండస్ట్రీ. ఇక్కడ రాత్రికి రాత్రే కాంబినేషన్స్ మారిపోతూ ఉంటాయి. ఈ మారిన కాంబినేషన్స్ లో అల్లు అర్జున్ ఏ దర్శకుడితో సినిమా చేయబోతున్నారు? బన్నీ న్యూ ప్రాజెక్ట్ పై స్పెషల్ స్టోరీ.
పుష్ప 2 రిలీజ్ డేట్లో ఎలాంటి మార్పు లేదు. అనుకున్నట్టుగానే ఆగస్టు 15 నుంచి పుష్పగాడి రోల్ ఇండియాలో ఉంటుందని మరోసారి చెప్పారు దర్శక నిర్మాతలు. దాంతో బన్నీ తర్వాతి సినిమాపై చర్చ మొదలైంది. ఇప్పుడు త్రివిక్రమ్ ప్రాజెక్ట్ ని అనౌన్స్ చేసినా అది ఇంకా ఆలస్యమయ్యేలా ఉంది. దాంతో బోయపాటి శ్రీను సడన్ గా రేస్ లో ముందుకొచ్చారు. 2016లో బన్నీ బోయపాటి కాంబినేషన్ లో వచ్చిన సరైనోడు బ్లాక్ బస్టర్ అయింది. సీనియర్ హీరోలు కాకుండా ఈ జనరేషన్ హీరోలలో బోయపాటి హిట్ కొట్టిన హీరో అల్లు అర్జున్ మాత్రమే. ఈ కాంబోనే మరోసారి రిపీట్ కానుంది. గీతా ఆర్ట్స్లోనే బోయపాటి తర్వాతి సినిమా ఉండబోతుందని అధికారికంగా కన్ఫర్మేషన్ వచ్చింది. స్కంద ఫ్లాప్ అయినా ఈయనపై నమ్మకంతో మరో ఛాన్స్ ఇచ్చారు అల్లు అరవింద్. అయితే బోయపాటి తర్వాతి సినిమా బన్నీతోనే అయినా అల్లు అర్జున్ తర్వాతి సినిమా మాత్రం అట్లీతో ఉండే ఛాన్స్ ఉంది. ఆ ప్రాజెక్ట్ అయ్యాక బోయపాటి సినిమాపై ఫోకస్ చేయనున్నారు ఈయన. అప్పటి వరకు స్క్రిప్ట్ సిద్ధం చేయనున్నారు ఈ మాస్ డైరెక్టర్. మొత్తానికి అట్లీ బోయపాటి సినిమాలతో మరో 3 ఏళ్లు బిజీ అయిపోయారు బన్నీ.